Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. బంగారం ధరలు నేల చూపులు చూస్తూ ఉన్నాయి. వెండి వెలువెళ్ళిపోతూ ఉంది. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు దిగిరావడంతో దేశీయ మార్కెట్లో కూడా ఆ ప్రభావం కనిపిస్తుంది. మరోవైపు వెండి కూడా ఇదే ధరలు పయనిస్తుంది. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 67,610 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,761 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 73,760 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,376 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 99,900 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 99 రూపాయల 90 పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.